Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా కుమారుడు మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమాలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు అశేష నామములో Yesulone Rakshana అనే ప్రత్యేక కార్యక్రమం మీతో మాట్లాడతాకి యేసే నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి. కృతజ్ఞత అనే అంశం ద్వారా నూతన సంవత్సర సందేశాన్ని ఈరోజు మనం వినబోతున్నాం. రెండు కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనా క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్త వాయినని మాట చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసులో ఉన్న మనము ఒక నూతన సృష్టిగా మార్చబడుతున్నాం. అనగా నూతన సంవత్సరం మనం అడుగుపెట్టే ముందు ఒక నూతన సృష్టిగా మనం మార్చబడాలనే వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు యేసులో ఎవరైతే ఉంటారో, అనగా యేసు క్రీస్తు ప్రభువుని ఎవరైతే సొంత రక్షణగా అంగీకరిస్తారో వారు నూతన సృష్టిగా మార్చబడతారు. ఎప్పుడైతే నూతన సృష్టిగా మనం మార్చబడతామో పాతవి గతించిపోవాలి, సమస్తము కొత్తవైన అంటున్నాడు. అందుకే పాత జీవితం అనుకో, పాత ప్రాచీన స్వభావంతో మనం విడిచిపెట్టాలి. ప్రాచీన స్వభావం విడిచిపెడితేనే నవీన స్వభావం మనం ధరించుకోగలుగుతాం. ఒక గొంగులు పురుగు ఎలా అయితే సీతాకోక చిలుకలాగా మార్చబడుతుందో, అలాగే మన పాత ప్రాచీన స్వభావం, పాప రోత జీవితము, ప్రభుకి ఆయాసకరమైన శరీర కార్యాలు, వాటిని మనం విడిచిపెట్టాలి. ఒక నూతన సృష్టిగా మనం మార్చబడాలి. ప్రాచీన స్వభావం విడిచిపెట్టి నవీన స్వభావం మనం ధరించుకోవాలని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొత్త సంవత్సరంలో వెళ్ళే ముందు ఇంట్లో ఉన్న వస్తువులు మార్చేసి కొత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మనము T V sets, computer sets, sofa సెట్లు మారుస్తాం కాదు, కానీ మనం మార్చాల్సింది మన మైండ్ సెట్ మనం మార్చుకోవాలి. మన మైండ్ సెట్ మార్చాలి. అనగా అంతకుముందు దేవునికి ఆయాసకరమైన మైండ్ ఏదైతే ఉందో, దేవునికి ఇష్టమైన మైండ్ మనస్తత్వం తీసివేసుకోవాలి. ఒక నూతన సృష్టిగా మార్చబడాలి.
అప్పుడే నూతనమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన చూస్తే, మునుపటిని వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు, పూర్వకాల సంగతి తలంచుకొనకూడదు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా అంటున్నాడు. మునుపటి వాటిని మనం జ్ఞాపకం చేసుకోకూడదు. అంటే అంతకుముందు సంవత్సరాలు దేవునికి ఆయాసకరంగా ఏదైతే జీవించామో, మన జీవితంలో ఈ రోజు వరకు ఏదైతే ప్రభువుకి ఆయాసకరంగా ఉన్నాయో ఆ పాపపు క్రియలు మనం విడిచిపెట్టాలి, శరీరకార్యాలు విడిచిపెట్టాలి, చంపాల్సింది చంపేయాలి, విసర్జించాల్సింది విసర్జించాలి. కొత్త సంవత్సరం వెళ్ళే ముందు ఒక నూతన సృష్టిగా మనం మార్చబడాలి. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నప్పుడు మరి నీటిలో మునిగి లేచిన తర్వాత మన పాత జీవితం అంతా కూడా ముంచేయబడింది, సమాధి చేయబడింది. ఒక నూతన సృష్టిగా, ఒక క్రీస్తు కోసం నూతన వ్యక్తిగా మనం లేస్తున్నాం, అంటే నిలబడ్డాం. కాబట్టి నూతనంగానే మన జీవితం ఉండాలి. మన హృదయంలో ఉన్న బూజు మనం దులుపుతున్నాం, ఇంట్లో బూజు దులుపుతున్నాం, ఇల్లు అంతా కూడా నీట్గా ఉండాలని చూస్తున్నాం, పెయింట్స్ వేస్తున్నాం, సున్నాలు వేస్తున్నాం, లైటింగ్స్ పెడుతున్నాం, కొత్త వస్త్రాలు ధరించుకుంటున్నారు. అయితే వీటికంటే ముఖ్యంగా మన హృదయంలో ఉన్న బూజు దులుపుతున్నాం, మన హృదయంలో పాప కార్యాలు, ప్రభు కాయస్కరమైన వాటిని మనం తీసివేస్తున్నాం. మునుపటిని వాటిని మనం విడిచిపెడితేనే నూతనమైన మనసు మనలోకి వస్తాయి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. ఒక నూతనమైన కార్యం ప్రభు చేయాలని ఆశపడుతున్నాడు. మన జీవితంలో ఒక నూతనమైన కార్యము రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం చూడాలంటే, నూతనమైన కార్యం మన జీవితంలో జరగాలంటే మనం నూతనమైన తీర్మానం తీసుకోవాలి. నూతనమైన తీర్మానాలతో మనం ముందుకు సాగాలి. నూతన మనసాక్షి మనకు రావాలి. నూతన మనసాక్షి ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడే నూతనమైన కార్యం మనం చూస్తాం. అరణ్యంలో త్రోవ, ఎడారిలో నదులు, అనగా అసాధ్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమగల కార్యాలు మనం చూడాలంటే మనము ఒక నూతన సృష్టిగా మార్చబడాలి. ప్రాచీన స్వభావం విడిచిపెట్టాలి, నవీన స్వభావం ధరించుకోవాలి. ఎన్నో తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. ఆ తీర్మానాల ప్రకారం మనం జీవిస్తున్నామా? క్యాలెండర్స్ మారిపోతూ ఉంటాయి ప్లేయరా. రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా వచ్చేస్తుంది. మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మూడు కూడా గడిచిపోతుంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాబోతుంది. అనగా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి, క్యాలెండర్స్ మారిపోతూ ఉంటాయి. కానీ మరి మన మైండ్ సెట్ మారకుండా, మన మనసాక్షి మారకుండా, మన మనసు మారకుండా మనం ఉన్నట్లయితే నూతన సృష్టిగా మనం మార్చబడలేము. మన మనసు మారకుండా ఉన్నట్లయితే మనం నూతన కార్యాలు మన జీవితంలో చూడలేం ప్రియులారా. మరి నూతనమైన కార్యాలు మన జీవితంలో చూడాలంటే మన మనసాక్షి మారాలి, మన మనసు మారాలి. ఈ రోజు వరకు మన జీవితంలో ఉన్న ప్రతి పాప కార్యాలు, శరీర కార్యాలు వాటిని మనం విడిచిపెట్టినప్పుడే నూతనమైన కార్యాలు, అసాధ్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితంలో మనం చూస్తానికి అవకాశం కలుగుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి సంవత్సరం thirty first night watch night సర్వీస్లో ఎన్నో తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. నేను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇగో ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ప్రేయర్ చేయాలి, ఎక్కువ బైబిల్ చదవాలి, ఎక్కువ దేవుని గడపాలి, ఎక్కువగా దేవునికి దశమాగం ఇవ్వాలి, దేవునికి అర్పణలు చెల్లించాలి, క్రమంగా నమ్మకంగా దశమాగం చెల్లించాలి, క్రమంగా దేవుని సన్నిధికి సాగాలి, అనేక మంది మందిలో నడిపించాలి, అనేక మంది క్రీస్తు కోసం సంపాదించాలి. ఎన్నో ఎన్నో తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. వాటన్నిటిని మర్చిపోతూ ఉంటారు ప్రియులారా. ఇగో ఈ పాపం నన్ను ఎంతగానో ఇబ్బంది పెడతారు, అన్నిట్లో కూడా నేను కరెక్ట్గా ఉంటున్నాను, కానీ ఈ ఒక్క విషయంలో నేను తప్పిపోతున్నాను. ఆ ఒక్క విషయం ఏంటో నీకు తెలుసు. ఆ ఒక్క విషయం ఎందుకు తప్పిపోవాలి? ఆ ఒక్క విషయంలో ఏదైతే నిన్ను దేనికి దూరం చేస్తుందో, ఏ విషయం అయితే నిలబడలేకపోతున్నావో, ఏ పాపను బట్టి అయితే నువ్వు నిలబడలేకపోతున్నావో, ఏ ఒక్క విషయం అయితే నిన్ను దేనికి దూరంగా చేస్తుందో ఆ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండి ఆ ఒక్కదాన్ని జయించి, ఆ ఒక్క పాపాన్ని జయించి, ఆ విడిచిపెట్టాల్సిన ఒక్క సమస్యని, ఆ ఒక్క పాపాన్ని, శరీర కార్యాన్ని విడిచిపెట్టగలిగితే ఆ ఒక్కదాన్ని కూడా నువ్వు జయించగలిగితే, అధిగమించగలిగితే దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నూతనమైన ఆశీర్వాదము దేవుని జీవితంలో జరిగిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జయించే కృప దేవునికి దయచేయును గాక. అన్ని జయిస్తున్నావు, అన్ని అధిగమిస్తున్నావు, కానీ ఎందుకు ఆ ఒక్క చూపుకి, ఎందుకు ఆ ఒక్క చెడు చూపుకి, ఎందుకు ఆ ఒక్క డ్రింకు, ఎందుకు ఆ ఒక్క వ్యసనముకు, ఎందుకు ఆ ఒక్క పాపంలో పడిపోవాలి? చిన్నదే, ఎందుకు ఆ చిన్న సమస్యకి, ఎందుకు ఆ చిన్న బలహీనతకు నువ్వు పడిపోతున్నావో, ఏదైతే నిన్ను పడేస్తుందో జయించకుండా చేస్తున్నా ఆ ఒక్క సమస్యను అధిగమించాలి. ఏదైతే నువ్వు జయించలేకుండా ఉన్నావో ఆ ఒక్క పాపం ఏదైతే ఉందో అది చిన్నదో పెద్దదో కావచ్చు, వాటిని నువ్వు విడిచిపెడితేనే నీ జీవితంలో గొప్ప కార్యం చూస్తావు. పులిసిన పిండి కొంచెం ఉన్నాను కూడా ఆ ముద్దంతా కూడా పులిసిపోతుంది, పులిగి చేస్తుంది. చిన్న పాపమే, చిన్న అవిధేయతే, ఏ ఒక్కటైతే నిన్ను దేవునికి దూరం చేస్తుందో దాన్ని జయించగలిగితే విజయం నీదే. రాబోయే నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాయి. నమ్మితే గట్టిగా చేపలు కొడదాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో తీర్మానాలు నూతన సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్ ఇలా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నావు, కానీ తీర్మానాలు తీసుకుంటున్నావు. కానీ నిజంగా ఆలోచన చేయండి, ఆ తీర్మానం ప్రకారం ఆ తర్వాత జీవించగలుగుతున్నావా? ఎన్నోసార్లు మాట ఇస్తున్నావు, తప్పిపోతున్నావు. ఏ విషయం అయితే దేవుడికి మాట ఇచ్చావో, ఏ తీర్మానం అయితే ప్రకారం అయితే జీవిస్తానని దేవునికి మాట ఇచ్చావో లాస్ట్ నైట్ సర్వీస్లో ఆ తీర్మానం జ్ఞాపకం చేసుకుని నీ ప్రాణం పోకడ వరకు, దేవుని రాకడ వరకు నమ్మక జీవిస్తానికి ఒక తీర్మానం తీసుకో. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూతన సంవత్సరంకి వెళ్లే ముందు ఒక మంచి తీర్మానంతో మనం వెళ్ళాలి. అంతకుముందు ప్రార్థన చేయలేకపోతే ఇప్పుడు ప్రార్థన చేస్తానని చెప్పి, వాక్యం చదవకపోతే వాక్యం చదువుతానని చెప్పి, దేవుని సన్నిధికి కొంతమంది నడిపించకపోతే నడిపిస్తానని చెప్పి, దేవునికి నమ్మక దశమాగా ఇవ్వలేకపోతే, దేవునికి నమ్మక అర్పణలు అర్పించలేకపోతే దేవునికి నమ్మక అర్పిస్తానని చెప్పి తీర్మానాలు తీసుకోవాలి. దేవుని కోసం కొంతమంది సంధిలో నడిపిస్తాను ప్రభా, ఒక మంచి మంచి తీర్మానాలు. అలాగే మరి చదువుకునే స్టూడెంట్స్ అయితే మంచిగా ఎక్కువ సమయం చదువు మీద మనసు పెడతానని చెప్పి, ఆత్మీయ విషయాలు ఎక్కువ మనసు పెడతానని చెప్పి, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టేస్తానని చెప్పి మనం కొన్ని మంచి తీర్మానాలు తీసుకోవాలి. విడిచిపెట్టాల్సిన వాటిని విడిచిపెడతాం ఒక ఎత్తు అయితే, తీసుకోవాల్సిన మంచి నిర్ణయాలు తీసుకుని ఆ మంచి నిర్ణయాలు తీసు ప్రకారము ఆ తీసుకున్న తీర్మానాల ప్రకారం జీవిస్తాము ప్రముఖమైన వ్యక్తి అండి. విడిచిపెట్టాల్సిన వాటిని ఈ నూతన సంవత్సరం వెళ్ళే ముందు విడిచిపెట్టాల్సిన పాప ప్రాచీన జీవితాన్ని విడిచిపెడతాం ఒక వ్యక్తి అయితే, తీసుకున్న తీర్మానాలు, ఒక మంచి నిర్ణయాలు, మంచి తీర్మానాలు తీసుకుని ఏదైతే సాధించాలనుకుంటున్నావో ఆ సాధించాలనుకున్న మంచి నిర్ణయాలు తీసుకుని వాటి ప్రకారము జీవిస్తామో ఇంకా ప్రాముఖ్యమైన విషయం అండి. నూతన సంవత్సరంకి వెళ్ళే ముందు ఒక మంచి మనసుతో మనం వెళ్ళాలి. ఆ మనసు ఏంటంటే కృతజ్ఞత అనే మనసు, కృతజ్ఞత మనస్సు. అంతకుముందు కరోనా సమయంలో, కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్స్లో ఎన్నోసార్లు మరి భయంకరమైన మరణాపాయ అంచుల వరకు వెళ్ళిన సమయంలో ఎంతోమంది ప్రభువు రక్షించాడు. మనకంటే శ్రేష్ఠులు, ధనవంతులు ఎంతోమంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ ఎన్నో పాండమిక్ సిచ్యువేషన్స్లో, ఎన్నో అనారోగ్య పరిస్థితుల్లో, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు నీ జీవితంలో ఎదురైనప్పుడు కూడా, ఎన్నో భయంకర మరణపు అంచుల వరకు వెళ్ళినప్పుడు కూడా దేవుడు ఈ రోజు నిన్ను నీ కుటుంబాన్ని సజీవులకు బ్రతికించాడు. దాని విషయంలో కృతజ్ఞత కలిగి జీవించాలి. ఈరోజు నీకు కలిగిన ఆరోగ్యం, నీకు కలిగిన కుటుంబం, నీకు కలిగిన సంతానం, నీకు కలిగిన గృహము, నీకు కలిగిన ఆస్తి, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న మరి ప్రతి లగ్జరీ జీవితం, ఈరోజు నీకు కలిగిన బండి కానివ్వండి, కారు కానివ్వండి, నీకు కలిగిన వాహనాలు కానీ, నీ కలిగిన జాబ్ కానివ్వండి, నీ కలిగిన జ్ఞానము అంతటి కూడా హోదా, స్థితిగతులు దేవుడిచ్చినవే అన్న సంగతి ఎప్పుడు మర్చిపోవద్దు. కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎందుకోసం అంటే ఈ నూతన సంవత్సరం వెళ్ళే ముందు ఒక తీర్మానంతో వెళ్ళాలి. అది మంచి తీర్మానం. ఆ ఒక మంచి నిర్ణయం ఏంటంటే కృతజ్ఞత.
చాలా మరి నూతన సంవత్సరంకి సిద్ధపడుతున్నారు చాలామంది. నూతన సంవత్సరం వెళ్ళటం కోసం ఆల్రెడీ సిద్ధపడుతున్నారు. నూతన సంవత్సరం ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఎదుర్కోవాలి. కొంతమంది యవనస్తులైతే పబ్బుల్లో క్లబ్బుల్లో గడుపుతూ నూతన సంవత్సరం ఎదుర్కొంటారు. అలాగే వినోదాలు చేస్తూ, అలాగే క్రాకర్స్ కాల్స్తూ, సరదాలతో, ఫ్రెండ్స్తో అలాగే ఎంజాయ్ చేస్తూ నూతన సంవత్సరం ఎలా ఎదుర్కోవాలని మంచి మంచి ఎంజాయ్మెంట్తో మంచి మంచి విహార స్థలాలకు వెళ్ళి, వినోద స్థలాలకు వెళ్ళి నూతన సంవత్సరంలో ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటూ ఇలా నూతన సంవత్సరం ఎదుర్కోవాలని చెప్పి రకరకాల ప్లాన్స్తో ఆల్రెడీ చాలామంది సిద్ధపడిన పరిస్థితి చూస్తున్నాం. అయితే అది ఆత్మీయులకు తగదు. అన్యులు అనబడిన వారు అలా లోకంలో ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మనం దేవునిలో ఎంజాయ్ చేసే వాళ్ళగా, దేవునిలో మరి బలపడుతూ, దేవుని సంధిలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తూ మనం ముందుకు సాగాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఎందుకోసం అంటే మనం ఈ నూతన సంవత్సరం ఎలా ఎదుర్కోవాలంటే కృతజ్ఞత హృదయంతో ఎదుర్కోవాలని వాక్యం సెలవిస్తుంది. వందో కీర్తన నాలుగో వచనంలో కృతజ్ఞత అర్పణలు చెల్లించు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తన పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించమంటున్నారు. కృతజ్ఞత అర్పణలతో చెల్లించాలి. ఎందుకోసం అంటే వందో కీర్తన అంటున్నాడు, సమస్త దేశంలారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయాలి, సంతోషంతో ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఎందుకోసం అంటే ఆయనే మన పుట్టించాడు, మనం ఆయన వారము, ఆయన ప్రజలు, ఆయన మేపు గొర్రెలు కనుక కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ ఈ హేతు చేత, ఈ కారణం చేత కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ ఆయన సన్నిధిలోకి రావాలి. నూతన సంవత్సరంలో ప్రవేశించే ముందు కృతజ్ఞత హృదయంతో దేవుడు చేసిన మేలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మన ఆయన సన్నిధిలో ప్రవేశించాలని వాక్యం సెలవిస్తుంది. కృతజ్ఞత అనే మాటకి గ్రాటిట్యూడ్ అనే అర్థం వస్తుంది. ఇంగ్లీష్లో గ్రాటిట్యూడ్ అనే మాట వస్తుంది. కృతజ్ఞత హృదయంతో దేవుడు చేసిన మేలన్నీ తలంచుకుని నూతన సంవత్సరంలో ప్రభువుని స్తుతిస్తూ నూతన సంవత్సరంలో అడుగు పెడతాం. అంతకంటే ధన్యత మరొకటి లేదండి. ఈరోజు మనము బ్రతికి ఉన్నామంటే ఆయన కృప, మనం కలిగిన ప్రతిదీ కూడా ఆయన మనకి ఇచ్చిందే కనుక దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి జీవిస్తే దేవుడు మనం ఏదైతే పొందుకోలేకపోయామో ఈ సంవత్సరంలో, రాబోయే సంవత్సరంలో పొందుకునే కృప దేవుడు మనకి ఇస్తాడు. దేనికి ఇస్తాడు? హల్లెలూయా. ఇచ్చిన దాన్ని బట్టి మనం కృతజ్ఞత కలిగి జీవించే వ్యక్తులాగా ఉంటే దేవుడు రాబోయే దినాల్లో మనం అనేకమైన ఆశీర్వాదాలు ఈ సంవత్సరం పొందుకునే వాటిని అనేకమైన ఆశీర్వాదాలు పొందుకునే కృప దేవుడు మనకి ఇస్తాడు. ఎప్పుడంటే కృతజ్ఞత కలిగి జీవించే వాడిని బట్టి. Thanks giving హృదయం ఉండాలి, thanks giving heart మనకు ఉండాలి, కృతజ్ఞత మనసు మనకు ఉండాలి. ఏదైనా మన ఫ్రెండు ఏదంటే ఒక అధికారి మనకు ఏదైనా ఇచ్చినప్పుడు, ఏదైనా పెద్దవారు మనకు ఏదైనా ఇచ్చినప్పుడు, ఒక అధికారి మనకు ఏదైనా హెల్ప్ చేసినప్పుడు ఆ వ్యక్తికి మనం thanks చెప్పినప్పుడు, లేదంటే మన ఫ్రెండో ఒక లేదంటే మన అధికారి మన ఫ్రెండో లేదంటే ఒక అధికారో ఏదైనా మనకి మంచి హెల్ప్ చేసినప్పుడు, మనకు ఒక ధన సహాయం చేసిన, ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఏదంటే ఒక హెల్ప్ చేసిన సంబంధం, ఒక సహాయం చేసిన సంబంధం మనం కృతజ్ఞతతో thanks చెప్పి వారిని జ్ఞాపకం చేసుకుని వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తే నిజంగా వారు ఎంత సంతోషపడతారు. తర్వాత ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది వారికి. ఎందుకోసమంటే కృతజ్ఞత కలిగి ఆ రోజు ఫలానా సమయంలో కష్టంలో వచ్చి నాకు హెల్ప్ చేశారు, ఈ సహాయం చేశారని చెప్పి వారికి గ్రాటిట్యూడ్, వారి కృతజ్ఞత చూపించి వారి పట్ల కృతజ్ఞత హృదయంతో మనము నడుచుకోగలిగితే, నిజంగా వారిని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే వారు ఆ మనసును గ్రహించి అనేక సార్లు మనకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు.
మన తల్లిదండ్రులైనా కావచ్చు, మన గురువులైనా కావచ్చు, అలాగే మన ఫ్రెండ్స్ అయినా కావచ్చు, అధికారులైనా కావచ్చు, ఏదైనా మనకు సహాయం చేసినప్పుడు వారికి ఆ సహాయం ప్రతిగా కృతజ్ఞత చూపించగలిగితే, మాటల్లో క్రియల్లో కూడా దాన్ని చూపించగలిగితే తర్వాత అధికమైన సహాయాలు, అధికమైన అనేక సార్లు సహాయం చేయాలని చెప్పి వారికి మనసు కలుగుతుంది. ఎప్పుడంటే కృతజ్ఞత మనసు మనం చూపించగలిగినప్పుడు. దేవుడు కూడా మన దగ్గర నుంచి ఆశపడుతుంటే కృతజ్ఞత జీవితం కలిగి జీవించాలి. నూట మూడో కీర్తన దావీదు అంటున్నాడు కదా, నా ప్రాణమా యెహోవాను సంధించము, నా అంతరంగం సమస్తమైన పరిశుద్ధాన్ని సంధించము, ఆయన చేసిన ఉపకారము దేన్ని మరువకు అంటున్నాడు. అనగా ఆయన చేసిన ఉపకారము దేవుని మర్చిపోద్దని చెప్పి ప్రాణంతో చెప్తున్నాడు దావీదు గారు. ఎందుకంటే ఒకానొక సమయంలో గొర్రెలు కాసుకున్న వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తిని దేవుడు అసామాన్యమైన స్థితిలో, ఒక అసాధారణమైన స్థితిలో నిలబెట్టాడు. ఇశ్రాయేలు దేశానికి రెండవ రాజుగా సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడు. అందుకని దేవుడు చేసిన మేలు తలంచుకుంటూ ఆయన స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పుడు దావీదు అనేకసార్లు దేవుని స్తుతిస్తూ కీర్తిస్తూ ఆరాధన చేస్తున్న వ్యక్తిగా కనబడతాడు. దావీదు గురించి దేవుడు చెప్తాడు, ఒక మంచి బిరుదిస్తున్నాడు, దావీదు నా హృదయానుసారుడు అంటాడు. చూడండి, దావీదు అంతగా హెచ్చించబడతా కారణం ఏంటంటే ఎప్పుడు దేవుని స్తుతిస్తూ ఉండేవాడు, ఎప్పుడు దేవుని ఆరాధన చేస్తుండేవాడు, ఎప్పుడు కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ, ఎప్పుడు దేవుణ్ణి మరి గొర్రెలు కాసుకున్నప్పుడు స్తుతించాడు. అలాగే సింహాసనం ఉన్నప్పుడు కూడా దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పుడు కృతజ్ఞత మనసుతో దావీదు ఉన్నాడు. కాబట్టి దావీదుని దేవుడు ఎంతగా అంతగా హెచ్చించాడు. దావీదు సింహాసనంగా ఆయన దీవించాడు. దావీదు వంశావళిని చేసుక్రీస్తు రాతమే కాదు కానీ దావీదు సింహాసనంగా ఆ పరలోక రాజ్యంలో కూడా దావీదుకి ఒక ప్రత్యేక స్థానం దేవుడు ఇచ్చాడు. దావీదు కుమారుడు యేసు అని యేసుక్రీస్తు వారు మనం చెప్పాలంటే కేర్ ఆఫ్ అడ్రస్గా యేసుక్రీస్తు వారికి, లోకరక్షకుడు యేసుక్రీస్తు వారికి కేర్ ఆఫ్ అడ్రస్గా దావీదు గారు మారాడంటే ఎంతగా దావీదు నామం హెచ్చించబడిన చూస్తామండి. ఈరోజు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నాం మనం. ఈ నూతన సంవత్సరంకి వెళ్ళే ముందు కృతజ్ఞత మనసుతో మనం వెళ్ళాలండి, దేవుడు చేసిన మేలు తలంచుకుంటూ. ఎందుకోసం అంటే లూకాసువార్త పదిహేడు అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే, లూకాసువార్త పదిహేడు అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాల్లో అక్కడ యేసుక్రీస్తు వారి దగ్గరికి పది మంది కుష్ఠరోగులు ఆయన్ని సహాయం కోరతారు. ప్రభువా, నన్ను మమ్మల్ని శుద్ధిగా చేయి, మాకు సహాయం చేయమని కేకలు వేస్తారు. కుష్టి రోగులండి, కుష్టి రోగంతో బాధపడుతున్నారు. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి సహాయం కోసం వేడుకుంటారు. నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధిగా చేయి, మాకు మమ్మల్ని సహాయం చేయి ప్రభువా, మమ్మల్ని బాగు చేయని వేడుకుంటారు. అప్పుడు ప్రభు అంటాడు, మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకుని మీ దేహాల్ని మరి దేవునికి కృతజ్ఞత చెల్లించి దేవుని మహింపరచని చెప్పి దేవుడు సెలవిస్తాడు. ప్రభు చెప్పిన మాటను బట్టి చూడండి, వాళ్ళు దేవుడు చెప్పిన మాటను వారి ప్రయాణం చేసి వెళ్తున్నారు. వెళ్తుండగానే మార్గ మధ్యలో వారు స్వస్థపడతారండి. అయితే తొమ్మిది మంది ఏం చేస్తారంటే కృతజ్ఞత లేకుండా చేసిన మేలు మర్చిపోతారు. కానీ ఒక వ్యక్తి మాత్రము దేవుడు చేసిన మేలు ఆ మాటను జ్ఞాపకం చేసుకుని మందిలోకి వెళ్ళి తన శరీరాన్ని యాజకుని కనపరుచుకుని ఒక ప్రత్యేకమైన అర్పణ చెల్లిస్తూ కోసము సాక్షి జీవితం కలిగిన వ్యక్తిగా ఒక ప్రత్యేకమైన అర్పణ చెల్లించి కృతజ్ఞత చెల్లించి సాక్షి జీవితంగా జీవించిన వ్యక్తిగా కనపడతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిది మంది చేసిన మేలు మర్చిపోయారు. ప్రభు చెప్పినట్లుగానే వారు మార్గ మధ్యన వెళ్తుండగానే స్వస్థపడ్డారు, కుష్టి రోగం నుంచి విడుదల పొందుకున్నారు. కానీ తొమ్మిది మంది కృతజ్ఞత లేని జీవితం జీవించారు, మర్చిపోయారు, చేసిన మేలు మర్చిపోయారు. వెళ్ళి సాక్ష్యం చెప్పి యాజకుని కనపరుచుకో, మీ దేహాన్ని సాక్ష్యం చెప్పి కృతజ్ఞత కానుకలు చెల్లించమని చెప్పాడు. వెళ్ళి యాజకుని కనపరుచుకుని కృతజ్ఞతగా జీవించమని ప్రభు చెప్తే తొమ్మిది మంది చేసిన మేలు మర్చిపోయారు. కానీ ఒక వ్యక్తి మాత్రము కృతజ్ఞత కనపరిచినట్టుగా చూస్తాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
ఈరోజు ఆ కృతజ్ఞత కనపరిచిన ఒక్క వ్యక్తిగా నువ్వెందుకు మారకూడదు? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకోసం అంటే కృతజ్ఞత జీవితం దేవుడు మన దగ్గర నుంచి ఆశపడుతున్నాడు. ఈరోజు చాలాసార్లు ఎన్నో మేలు పొందుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే మన జీవితంలో దేవుడు ఎన్ని మేలు చేశాడో ఒకసారి మన బుక్లో రాసుకోగలిగితే ఆ పుస్తకం అంతా రాస్తున్నా కానీ ఆ పుస్తకం నిండిపోద్ది, కానీ దేవుడు చేసిన మేలు ఇంకా అలాగే మిగిలిపోతాయండి. నిజంగా ఆలోచన చేస్తే ఒకటా రెండా ఎన్ని మేలు దేవుడు మన జీవితం చేశాడు కదా. ఒకసారి ఆలోచన చేస్తే కృతజ్ఞత చెల్లించకుండా మనం ఉండలేమండి. ఎందుకోసం అంటే దేవుడు ఆయన మన దగ్గర నుంచి కోరుకునేది అంటే కృతజ్ఞత మనస్సు, ఆరాధన చేయటము. ఈరోజు మన అలాంటి మనసు మనం కలిగి ఉంటున్నామా? పరలోకంలో దేవుని దూతలు ఎప్పుడు పరిశుద్ధుడు పరిశుద్ధని నిత్యము స్తుతిస్తూ ఉండేవాళ్ళు. పరిశుద్ధుడు పరిశుద్ధని పరలోకంలో రాత్రి పగలు ప్రభువుని స్తుతిస్తున్న ఆ సందర్భం యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చూస్తామండి. ఎప్పుడైతే దూతలు మానక ప్రభువుని స్తుతిస్తున్నారో ఆ యొక్క పరలోక దర్శనం చూస్తున్నప్పుడు యెషయా భక్తుడి యొక్క పాప స్థితి అంతా కూడా ఆయన పరిశుద్ధంగా స్తుతిస్తున్న దూతలు ఆ మహిమను ఆ ప్రత్యక్షం చూసినప్పుడు యెషయా భక్తుడి యొక్క పాప స్థితి మరి గ్రహించాడు. అయ్యో, నేను అపవిత్రమైన వ్యక్తిని, అపవిత్రమైన పెదవులు గలవాడని చెప్పి తన పాప స్థితి అంతా కూడా ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. కారణం ఏంటంటే దేవుని పరిశుద్ధత ముందు, దేవుని యొక్క దేవుని ఆరాధన చేస్తున్న ఆ దూతల పరిశుద్ధ సింహాసనం ఆ సమూహం ముందు, ఆ ప్రత్యక్ష ముందు తన పాపపు స్థితి గ్రహించగలిగాడు యెషయా భక్తుడు గాడు. ఈరోజు ఆలోచన చేసినట్లయితే మనం కృతజ్ఞత హృదయంతో దేవుని స్తుతించే వ్యక్తులుగా ఉండినట్లయితే మన స్థితిని దేవుడు బయలుపరుస్తాడు. ఎప్పుడైతే మన స్థితిని మనం గ్రహిస్తామో, మన అతిక్రమం దాచిపెట్టక ఒప్పుకుని విడిచిపెడితే కనికరం పొందుకుంటాము, ఇంకా అత్యధికమైన కృప పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచన చేస్తే పరలోకంలో దేవుడు కోరుకునేది ఆరాధన. పరలోకం నిత్యము రాత్రి పగలు మానక దూతల కృతజ్ఞతాస్తుతులు పరిశుద్ధులు పరిశుద్ధని స్తుతిస్తున్నట్టుగా చూస్తాం. అలాగే భూలోకంలో కూడా దేవుడి దగ్గర నుంచి మరొక మన దేవుడు మన దగ్గర నుంచి కోరుకునంటే కృతజ్ఞతాస్తుతులు, ఆరాధన, దేవుని స్తుతిస్తాము. మనస్ఫూర్తిగా ప్రభువుని ఆరాధన చేయడం ప్రభు కోరుకుంటున్నాడు. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో ప్రభువుని ఆరాధించమని చెప్పి మొట్టమొదటి ఆజ్ఞగా చూస్తాం. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శరీరంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనం దేవుని ఆరాధన చేయటం మొట్టమొదటి ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ అది. కృతజ్ఞత కలిగి జీవించాలి. మన ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఆ మనసును చూసి మనం తప్పనిసరిగా హెచ్చిస్తాడండి. ఆలోచన చేసినట్లయితే చాలాసార్లు దేవుడు నాకు ఆ మేలు చేశాడు, ఈ మేలు చేశాడు, ఎన్నో గొప్ప కార్యాలు చేశాడని చెప్తారు. కానీ ఆ చేసిన మేలు ప్రతిగా కృతజ్ఞత కలిగి జీవించరు, సాక్ష్యం చెప్పరు. అలాగే కృతజ్ఞత అర్పణ చెల్లించే వారిలాగా ఉండరండి. కొంతమంది సాక్ష్యం చెప్తారు కానీ కృతజ్ఞత అర్పణ చెల్లించరు. సాక్ష్యం చెప్తాము ముఖ్యమే, కృతజ్ఞత అర్పణ చెల్లిస్తాం కూడా ముఖ్యమే వీరా. అలా తర్వాత సాక్ష్య జీవితము కొనసాగిస్తాం కూడా ముఖ్యం. ఈ మూడు ఉండాలి. మేలు పొందుకున్న వ్యక్తికి సాక్ష్యం ఉండాలి, సాక్షి జీవితం కలిగి ఉండాలి, ఆ సాక్ష్యాన్ని కొనసాగించే వ్యక్తులాగా ఉండాలి. అలాగే కృతజ్ఞత చెల్లిస్తూ ప్రత్యేకమైన కృతజ్ఞత అర్పణ చెల్లించే వ్యక్తులాగా కూడా ఉండాలి. ఎందుకోసం అంటే కృతజ్ఞత అర్పణ నాడు కృతజ్ఞత ప్లస్ అర్పణ రెండు ఉండాలి. ఇచ్చిన దాన్ని బట్టి ప్రభు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు, మంచి కుటుంబం ఇచ్చావు, మంచి సంఘం ఇచ్చావు, మంచి గృహం ఇచ్చావు అని మీకు ఇచ్చిన దాన్ని బట్టి మన ప్రభుని స్తుతించే వ్యక్తులాగా ఉంటే తప్పనిసరిగా లేని దాన్ని ఈ రాబోయే నూతన సంవత్సరంలో దేవుడు మనకు దయచేయను కాక.
లూకా సువార్త పదమూడు అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఒక ఉపమానం సెలవు చేస్తున్నాడు. ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉందంట. కానీ అక్కడ మూడు సంవత్సరాలుగా మరి ఆ యొక్క ఫలాల కోసం చూస్తున్నాడు యజమానుడు, తోటమాలి. కానీ ఫలాలు లేవు. కానీ ఆలోచన చేసినట్లయితే అక్కడ ఆ విషయం చూసినట్లయితే ఆ యొక్క ద్రాక్ష తోట సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఆ యొక్క ద్రాక్ష తోటలో నాటబడిన అంజూరపు చెట్టు ఒక విశ్వాసకి సాదృశ్యంగా ఉంది. ఆ యజమానుడు మరి యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. అలాగే తోటమాలి సంఘ కాపరికి సాదృశ్యంగా ఉన్నాడు. చూసినట్లయితే మరి అది చక్కగా నీరు ఇస్తున్నాడు తోటమాలి, ఎప్పుడు నీరు పోస్తున్నాడు. అది చక్కగా ఉంటా కారణము తోటమాలి, చక్కగా పచ్చగా ఉంటా కారణం తోటమాలి. రోజు దానికి నీళ్ళు పోస్తున్నాడు, ఎరువు వేస్తున్నాడు, దానికి కావాల్సిన సంరక్షణ అంతా చూసుకుంటున్నాడు. అది చక్కగా మరి మంచిగా ఎత్తుగా పెరిగేలాగా చేశాడు. ఒక మంచిగా పెరిగింది. కానీ అది అంతగా పెరిగినప్పుడు కూడా మరి చూస్తే దాంట్లో ఫలాలు లేవండి. మరి ఆ యజమాని ఆ యజమాని కానివ్వండి, ఆ తోటమాలి కానివ్వండి, మరి అంతగా అది పచ్చగా పెరగటం కోసం నీళ్లు పోసాడు, ఎరువేసాడు, మంచిగా దాన్ని కాపుదలు కాసాడు, దాన్ని కంచి వేశాడు, దాన్ని ఎప్పటికప్పుడు చూసుకుని మరి పచ్చగా నిలబడేలాగా చేశాడు. కానీ అయితే యజమానికి అది కృతజ్ఞతగా ఫలాలు ఇస్తుందా లేదా? ఫలాలు ఇవ్వట్లేదు. అందుకే చూశాడు చూశాడు మూడు సంవత్సరాల వల్ల ఇంకా చూశాను చూశాను మూడు సంవత్సరాలు చూశాను, ఇంకా భూమి వ్యర్థమైపోతుందని చెప్పి మరి నరికేలని చూశాడు యజమాని. అయితే తోటమాలి అంటాడు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం నాకు అవకాశం అయ్యా, నేను ఎరువేస్తాను, ఇంకా దాని చుట్టూ దానికి నీరు పెట్టి దానికి తవ్వి చుట్టూరు తవ్వి ఎరువేసి దానికి చేయాల్సినవన్నీ చేస్తాను, ఈ ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వని బతిలాడుతున్నాడు. అవకాశం ఇమ్మన్నాడు, సరైన అవకాశం ఇచ్చాడు. అయితే ఈ ఒక్క సంవత్సరము ఫలిస్తే సరే, లేకపోతే నరికి పారేస్తాను. చూడండి, ఈ విషయం మనం గమనించినట్లయితే దేవుడు మన దగ్గర నుంచి ఆశపడుతుందంటే ఫలించే జీవితం అండి. ఎన్నో సంవత్సరాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. చూడు, మన ఫలభరితమైన జీవితం మనం జీవిస్తున్నామా? ఫలాలు లేని అంజూరం వల్లే మనం ఉంటున్నామా? దేవుడు మన దగ్గర నుంచి కోరుతున్నాడంటే ఫలభరితమైన జీవితం. మనం బహుగా ఫలిస్తాం వల్ల మన తండ్రికి మహిమ వస్తుందని వాక్యం సెలవిస్తుంది. మనం ఫలించాలి, ఆత్మీయంగా ఫలించాలి, దేవుని సాక్షిగా జీవించాలి. నీరు పెట్టి దాన్ని పచ్చగా ఉండేలాగా చేసి అది అంతగా ఎత్తి ఎదగటం కోసం సహాయపడిన తోటమాలికి, యజమానికి మరి ఫలాలు ఇవ్వకపోతే, మరి కృతజ్ఞత చూపించకపోతే, అది కృతజ్ఞతగా ఏమి ఇవ్వాలి? ఫలాలు ఇవ్వాలి. ఈరోజు నిన్ను ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తున్నా దేవుణ్ణి, నీ సంఘాన్ని, సంఘ కాపరిని, నిన్ను ఆత్మీయంగా ఆర్థికంగా అన్ని విషయాల్లో ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నావంటే మరి యజమాని తండ్రి అయిన దేవుణ్ణి మర్చిపోకూడదు, అలాగే సంఘ కాపరిని మర్చిపోకూడదు. ఫలాలు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఫలించాలి. అలాగే మరి సంఘ కాపరిని కూడా మనం మర్చిపోకుండా ఫలాలు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. అనగా చూసినట్లయితే దేవుని సాక్షిగా మనం జీవించాలి, కృతజ్ఞత అర్పణలు చెల్లించే వ్యక్తిగా ఉండాలి, కృతజ్ఞత జీవితం కలిగే వ్యక్తిలాగా ఉండాలి. లేదంటే నరికి పారేస్తాను అంటున్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసివేస్తాను అంటున్నాడు. మనం ఫలించాలంటే ఎలా ఉంటే ఫలిస్తాం? తీగ ద్రాక్షవల్లికి అంటగట్టబడి ఉంటేనే అది ఫలిస్తుంది. అలాగే దేవునికి మనం అంటగట్టబడి ఉంటేనే మనం ఫలిస్తాం ప్రియులారా.
కనుకని కృతజ్ఞత కలిగి జీవించాలి. అలాగే ఫలించే వ్యక్తిలాగా ఉండాలి, ఫలాలు ఇచ్చే వ్యక్తిగా మనం ఉండాలి. అప్పుడే మన యజమానికి, మన తండ్రికి, మన దేవునికి, మన తోటమాలికి సంతోషము, మహిమ కలుగుతుందని మన విషయం ఎప్పుడు ఎప్పుడు ఈ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మర్చిపోకూడని విషయం అండి ఇది. ఎందుకోసం అంటే మరి సంవత్సరము దేవుడు దయాకిరీటం మనకి ఇస్తున్నాడు. ఒక సంవత్సరం గతించి మరొక సంవత్సరం మనం అడుగు పెడుతున్నాం అంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు దయ అనే కిరీటము. కీర్తన అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో సంవత్సరం ఈ దయాకిరీటం ధరింపజేస్తున్న వాక్యం సెలవిస్తుంది. నీ జాడల సారం వెదజల్లుతుంది మాట సెలవిస్తున్నాడు. అనగా సంవత్సరం గతించి ఇంకో సంవత్సరం వెళ్తా ఉంటే దేవుని దయ మన పక్షంగా ఉంది కాబట్టి, దయ అనే కిరీటం ఉంది, దేవుడు కృప చూపిస్తుంది కాబట్టి దేవుడు మరొక సంవత్సరం మనకి ఇస్తున్నాడు అన్న సంగతి మనం మర్చిపోకూడదు. మనము ఫలించే వ్యక్తిలాగా ఉండాలి. సారం కలిగి వెదజల్లే మన దా మనం ఫలించే వ్యక్తిలాగా ఉండాలి. మన జాడల సారం వెదజల్లే వ్యక్తిలాగా ఉండాలి. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు వారి దగ్గరికి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చారండి. ఆయన ప్రసంగం చేసిన తర్వాత మరి అందరూ ఆకలితో ఉన్న సంబంధం ఐదు రొట్టెలు రెండు చేపలు యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక చిన్న బాలుడు మరి తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టాడు. వాస్తవంగా తన తల్లి తినమనిచ్చింది, కానీ తనకున్న దాన్ని మరి దేవుడు మీ దగ్గర ఏముందన అని అడిగినప్పుడు అందరూ సైలెంట్గా ఉన్నారు. అరణ్యంలో ఏముంటాయి అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆశ్చర్యంతో ఒకరి ఫేస్లో ఒకరు చూసుకుంటున్నప్పుడు ఒక చిన్న బాలుడు తినమని తన తల్లి ఇచ్చిన ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చి నా దగ్గర ఇది ఉంది ప్రభు అని దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు వాటిని ఏం చేశాడంటే వాటిని ఎత్తుకుని పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ప్రభు ఆశీర్వదించినట్టుగా మాట చూస్తాం. అక్కడ ప్రభు ఆశీర్వదించి అనే మాట చూస్తాం. అనగా స్తుతించి కృతజ్ఞత చెల్లించి ప్రభు వాటిని ఇలా చేతిలో పెట్టుకుని ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు చేతిలో పెట్టుకుని చూసినట్లయితే అలాగే ప్రభు స్తుతించి కృతజ్ఞత చెల్లించి కృతజ్ఞత చెల్లించినప్పుడు అది వాడి చేతిలో పెట్టినప్పుడు అవి విస్తరించబడినట్టుగా చూస్తామండి. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచబడింది. కారణం ఏంటంటే మరి దేవుడు కృతజ్ఞత చెల్లించి వాటిని ఆశీర్వదించాడు. తండ్రిని ఎప్పుడైతే కృతజ్ఞతతో మహింపరిచాడో యేసుక్రీస్తు వారు, తండ్రిని దేవుడు వాటిని దీవించినట్టుగా చూస్తాం. ఐదు రొట్టెలు రెండు చేపలే అవి విస్తరించబడి ఎప్పుడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ఆస్వాదించినప్పుడు, కృతజ్ఞత అర్పణతో ప్రభువు మరి తండ్రికి కృతజ్ఞత చెల్లించినప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు విస్తరించినాయి. ఎప్పుడైతే కృతజ్ఞత మన జీవితంలో ఉంటుందో మనం విస్తరిస్తామండి. చూడండి, ఆ చిన్న బాలుడు ఆ తన తన దగ్గర తినమచ్చిని తను దాచుకోవచ్చుగా, తినేవచ్చుగా, తింటే అప్పుడుతో అయిపోయేది, దాచుకుంటే అక్కడితో అయిపోయేది. కానీ అది దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు వాటిని దీవించాడు, బ్లెస్ చేశాడు, మల్టిప్లై అయినాయి, విస్తరించినవి. పన్నెండు గంపలు మిగిలగా సమృద్ధి అనే దీవెన, అందరూ ఆకలి తీరిని ఐదు వేల మంది తిన్నగా పన్నెండు గంపలు మిగిలి సమృద్ధి అవి మల్టిప్లై అయినాయి, విస్తరించిన. ఎప్పుడంటే దేవుని చేతిలోకి వెళ్ళినప్పుడు. రెండోది కృతజ్ఞత ప్రభు చెల్లించినప్పుడు. ఈరోజు మనకున్నది దేవునికి చెల్లిస్తాము. కృతజ్ఞత జీవితం ఏంటనగా మనకున్నదాన్ని దేవునికి చెల్లిస్తామే కృతజ్ఞత జీవితం అండి. ఈరోజు ఏమి చెల్లించాలి దేవునికి? ఇన్ని దేవుడు మేలు చేశాడు మన కోసం, పరలోకం విడిచి భూలోకం వచ్చాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు, జీవితం ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, ఎన్నో మేలు మన జీవితంలో చేశాడు.
విలువైన రక్షణ మనకి ఇచ్చాడు. ఈరోజు మనకు కలిగిన దేవుడు ఇచ్చింది. కానీ ఆ దేవుడు ఇచ్చిన దేవునికి, అన్ని చేసిన దేవుడికి మనం ఎలాంటి జీవితం ప్రభు మన దగ్గర నుంచి ఆశపడుతుంటే ఎలాంటి కృతజ్ఞత చెల్లించాలంటే బిడ్డ, ఒకటి మన సమయాన్ని దేవునికి ఇవ్వాలి, రెండోది మన ధనాన్ని దేవునికి ఇవ్వాలి. అలాగే మొట్టమొదటిగా దేవునికి మనం హృదయాన్ని చెల్లించాలి, హృదయాన్ని దేవునికి సమర్పించాలి, మన జీవితాన్ని దేవునికి సమర్పించాలి. రెండోదిగా మన సమయాన్నిలో దేవునికి కృతజ్ఞత చెల్లించి మొట్టమొదటిగా మన సమయ మన హృదయాన్ని దేవునికి చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతగా మన హృదయాన్ని ఇవ్వాలి. మన సమయంలో దేవునికి మన కృతజ్ఞతగా దేవునికి మన సమయంలో మొట్టమొదటి సమయం ఇవ్వాలి, అనగా సమయంలో దశంభాగం ఇవ్వాలి. రెండోది మూడోదిగా మన ధనాన్ని దేవునికి అర్పించే వ్యక్తులుగా ఉండాలి కృతజ్ఞత అర్పణతో. దశంభాగం ఇవ్వటమే కాదు, కృతజ్ఞత అర్పణలు చేసి మేలుగా కృతజ్ఞత కానుకలు చెల్లించే వ్యక్తులాగా ఉండాలి. ఒకటి మొట్టమొదటిగా మన హృదయాన్ని చెల్లించాలి, హృదయాన్ని మన జీవితం హృదయం మనకి సమర్పించాలి. రెండుగా సమయంలో దేవునికి అర్పించాలి. మూడోదిగా మనము ధనాన్ని దేవునికి అర్పించాలి. నాలుగోదిగా సజీవ యాగంగా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం అంటాడు, సజీవ యాగంగా మన శరీరాన్ని ఆయనకి సమర్పించాలి, ఇట్టి సేవ మీకు యుక్తమైంది అంటున్నాడు. సజీవ యాగంగా అనగా అనగా పూర్తిగా సంపూర్ణంగా మన జీవితం అంతా కూడా దేవునికి సమర్పించుకుని కృతజ్ఞత కలిగి జీవితాంతం వరకు కూడా దేవుని సాక్షిగా జీవిస్తమే కృతజ్ఞత జీవితము. అలాంటి జీవితము కలిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా మనం అంచెలంచెగా ఇంకా దీవిస్తాడు, అంచెలంచెగా హెచ్చిస్తాడు. అధికమైన మునుపటి కంటే అధికమైన మేలు, అధికమైన కార్యాలు రాబోయే సంవత్సరంలో మనం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మితే గట్టిగా చేపలు కొడితే ప్రభు మహిమపడతాం. ఎందుకోసమంటే దేవుడు తప్పనిసరిగా మనం దీవిస్తాకు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే కృతజ్ఞతతో మనకున్నది దేవునికి మనకున్నది దేవునికి అర్పించినప్పుడు కృతజ్ఞత చెల్లిస్తూ, కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ, దావీదు అంటాడు కదా, ఆయన చేసిన ఉపకారం దేవుడిని, ఆయన చేసిన ఉపకారం నేను ఆయన చేసిన ఉపకారం మనం ఏమి చెల్లించగలమంటే రక్షణ పాత్ర చేర్చుకు రక్షణ పాత్ర చేర్చుకుని ఆయన సన్నిధిలోకి మనం వచ్చి కృతజ్ఞత కలిగి జీవిస్తమే మనం ఆయనకి ఇచ్చే కృతజ్ఞత జీవితం అండి. యెహోవా నీవు నాకు చేసిన ఉపకారం దీన్ని నేను ఏమి చెల్లించగలను అంటే రక్షణ పాత్రను చేతపుచ్చుకుని కృతజ్ఞతతో జీవిస్తామే. ఈ ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, హృదయాన్ని మనం దేవునికి అర్పించాలి. రెండోదిగా మన సమయాన్ని, అలాగే మన ధనాన్ని, అలాగే మన జీవితం అంతటిని కూడా సజీవంగా సమర్పించుకుని రక్షణ పాత్ర చేతపుచ్చుకుని ఐదోదిగా మన ప్రాణం పోకడ వరకు, దేవుని రాక వరకు నమ్మకంగా జీవిస్తే రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కాదు, రాబోయే కొత్త సంవత్సరం దేవునికరమైన సంవత్సరంగా దేవుడు మారుస్తాడు. నీ కృతజ్ఞత చూసి దేవుడు ఇంకా ఇంకా నిన్ను హెచ్చిస్తాడు, ఇంకెంతగా దీవించబోతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు, అధికమైన కార్యాలు దేవుడు ఈ జీవితంలో చేయబోతున్నాడు కాక. దేవుడు ఆశీర్వాదం పొందుకోబోతున్నావు కాక, అత్యధికమైన కృప పొందుకోబోతున్నావు కాక. రాబోయే నూతన సంవత్సరం దేవుడి ఆశీర్వాదము, దీవెన, క్షేమం నీకు నీ కుటుంబానికి కలిగిన సమస్తమైన దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థన ఏగిస్తూ ప్రతి కుటుంబాన్ని దీవించును. మరి ఎలాంటి సమస్యలున్నా విడుదల చేయండి. నెమ్మది, క్షేమం, ఆరోగ్యం, ఆశ్రమం దయచేయి. నీ సాక్షిగా జీవించే కృప దయచేయి. కృతజ్ఞతతో దేవా, రాబోయే సంవత్సరంలో, నూతన సంవత్సరంలో నూతన కృప, నూతన ఆశీర్వాదం, నూతన దీవెన, నూతన మేలుతో ప్రభా వీళ్ళు జీవిస్తూ ప్రాణం పోక వరకు, దేవుడు రాక వరకు నమ్మక కృతజ్ఞత జీవించే కృపను దయచేయమని దీవిస్తూ ఈ నూతన సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్గా, నూతన ఆశీర్వాదంగా సంవత్సరంగా, దీవెనకరమైన సంవత్సరంగా వారు తీసుకున్న తీర్మాన ప్రకారము ముందుకు సాగి జీవించే కృపను దయచేయమని యేసు నామమున సమర్పిస్తారు నా ప్రియుల తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇలాంటి వాక్యాన్ని మరింత చూడాలంటే Yesulone Rakshana అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇతరులకు షేర్ చేయండి. దేవుడు దీవించిన గాక. Praise the Lord.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యము, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యము, వివరించగలనా నీ మేలులను, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని.